మాజీ ఎంపీ, వైసీపీ మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ పార్లమెంట్ నాయకుడు ఆ పార్టీకి విజయసాయిరెడ్డి ఈరోజు తన లిక్కర్ స్కామ్ మీద నియమించబడిన సిట్టుకు తన సమాధానాలు ఇచ్చారు. నిన్ననే వస్తాను, ఈరోజు రమ్మంటే కాదు, నిన్ననే వస్తానన్న ఆయన కారణం మీదే నిన్న రాలేదు. ఈరోజు కూడా కొంచెం సందేహాల మధ్య మధ్యాహ్నం తర్వాత ఆయన హాజరైనట్టున్నారు. అక్కడ తను ఏం చెప్పానో ఆయన ఆయన బయట చెప్పారు. అవి వాటిలో ఏమైనా తేడాలు ఉంటే సిట్టుకు తెలియాలి తప్ప మిగతా వాళ్ళకి తెలిసేది లేదు. కానీ ఆయన చెప్పిన ప్రకారం కూడా చాలా విషయాలు చాలా సంచలనాత్మకంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే రాజ్ కసిరెడ్డి ఈ కేసులో ముఖ్య పాత్రధారి అని, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు, ఆ పార్టీ వైఎస్ఆర్సీపీకి ప్రస్తుతం పార్లమెంటరీ పార్టీ నాయకుడు అయినటువంటి మిథున్ రెడ్డి, ఇంకొక ఇద్దరు ఈ కేసులో వాళ్ళకు ఈ వ్యవహారంలో వాళ్ళు కూడా భాగస్వాములుగా ఉన్నారని చెప్పారు విజయసాయిరెడ్డి. తనను అడిగినవే మూడు నాలుగు ప్రశ్నలు, నాలుగిటికి సమాధానం చెప్పాను. ఒకటి, మీరందరూ సమావేశమయ్యారా మీ ఇంట్లో అంటే సమావేశం అయ్యాము. మీరు వాళ్ళకు వంద కోట్లు, వాళ్ళకు మీరు అరబిందో కంపెనీ నుంచి అప్పు ఇప్పించారు, డబ్బు అరే సర్దుబాటు చేశారని చెప్తున్నారు, నిజమే? నిజమే. రాజ్ కాసిరెడ్డి తర్వాత ఇంకా ఇతరులు వ్యాపారం చేస్తామనుకుంటున్నారు, దానికి ఒక వంద కోట్లు కావాలి అంటే తను అరబిందో వాళ్ళకి చెప్పి వంద కోట్లు వడ్డీకి ఒకసారి అరవై కోట్లు ఒక వంద కోట్లు ఇప్పించాను. అందులో ఒకసారి అరవై కోట్ల మీద వడ్డీ ఇచ్చారు, వడ్డీతో సహా. ఇంకో నలభై కోట్లు మామూలు క్యా అసలు ఇచ్చారు కానీ వడ్డీ ఇవ్వలేదు, దాని మీద ఏదో ఉంది, కానీ నేను ఇప్పించాను, వాళ్ళు ఇచ్చారు. దీంతో రెండు కంపెనీలు, ఆ కంపెనీల పేర్లు కూడా చెప్పారు, వీటి మీద వాళ్ళు పెట్టుబడి పెట్టారు, ఇవి జరిగిన ఆ మాట నిజమే అని ఆయన చెప్పారు. అయితే పదే పదే మీడియా వాళ్ళు అడిగింది, అలాగే వాళ్ళు కూడా అడిగారని ఆయన చెప్పింది. ఇది మీరుగానే చేశారా లేకపోతే ఆ సమావేశం కానీ తర్వాత నీ డబ్బులు ఇవ్వటం కానీ ఎవరన్నా చెప్తే మీరు చేశారా, వాళ్ళ వెనక ఎవరున్నారు అది నాకు తెలీదు, నాకెవరు చెప్పలేదు, నేను మామూలుగానే చేశాను. ఎందుకంటే రాజ్ కాసిరెడ్డి అంతకుముందు ఇంకెవరో పార్టీ పెద్దలు నాకు పరిచయం చేశారంటే ఎవరు నాకు చెప్పలేదు అంటున్నారు, కానీ పార్టీ పెద్దలే నాకు ఆయన పరిచయం చేశారు. అతనికి ఇంత క్రిమినల్ మైండ్, తెలివైన క్రిమినల్ మైండ్ ఉందని తెలియక నేను సాయం చేశాను. అతన్ని ఎన్ఆర్ఐ తర్వాత ప్రశాంత్ కిషోర్ అప్పటి వ్యూహకర్త ఈ పార్టీ స్నేహికి, ఆయన యొక్క ఏర్పాట్లు, సోషల్ మీడియా బాధ్యతలు ఇట్లాంటి ముఖ్యమైనవన్నీ అప్పగించారు. అయితే అవన్నీ చేసినందుకు నేను తర్వాత ఇప్పుడైతే బాధపడుతున్నాను, అప్పుడు నాకు తెలుసు తెలియదు నాకు చేశాను.
మూడోది, వీళ్ళు లిక్కర్ వ్యాపారం ఎలా చేశారు, అందులో ఇంకెవరైనా కలుపుకున్నారా, లేదా అంతర్రాష్ట్ర రవాణాలో అక్రమ పద్ధతులు అనుసరించారా, ముడుపులు ఇచ్చారా, ఈ విషయాలు నాకు తెలియదు. దీని వెనక ఎవరున్నారు, నా దగ్గరికి అయితే ఎవరు రాలేదు, నాకు తెలియదు. కాబట్టి ఇక్కడ ఆయన స్పష్టంగానే వాళ్ళు సమావేశం అవడం అంటే పథకం ప్రకారం ఇందులోకి ప్రవేశించారు. దానికి నిధులు కూడా ఇప్పుడు కాదు కానీ అప్పుడు ఆయన వైసీపీ కీలక నేతగా ఉన్న తానే ఇప్పించాను అన్న విషయాన్ని అయితే ఆయన ఆమోదిస్తున్నారు. కీలక నేతలు అంటున్నప్పుడు పేరు చెప్పడం లేదు, కానీ మనం కీలక నేతలు అని మనం ఎవరైనా ఆ పార్టీలో కీలక నేతలుగా ఇద్దరు ముగ్గురిని అనుకుంటారు కాబట్టి అదే అని అంతర్లీనంగా ఆయన చెప్తున్నారు అని అనుకోవచ్చు. అయితే కీలక నేత కీలక నేత నన్ను గురించి మీడియాలో రాస్తున్నారు, కానీ నేనేం కీలక నేతని కాదు. అసలు ప్రాంతీయ పార్టీలో రెండో నెంబర్ టూ అంటూ ఉండరు. నేను నెంబర్ టూ కాదు, ఒకటి నుంచి వంద వరకు పార్టీ అధినేత మాత్రమే ఉంటారు ప్రాంతీయ పార్టీల్లో, మిగతా వాళ్ళు వంద తర్వాతే. రెండు వేల పద్నాలుగు ఇలా అంటూనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఒక చేతి మీద అంటే ఒక్కడనే వేణు చేసిన మాట నిజమే, కానీ మే అంటే మే ప్రమాణ స్వీకారం రోజు ముందు వరకు నేను చేసిన మాట నిజమే, కానీ తర్వాత అన్నీ మారిపోయినాయి. ఎవరో వచ్చారు. నేను రెండు వేల నుంచి రెండో స్థానం నుంచి రెండు వేల స్థానానికి పడిపోయాను. తర్వాత కోటరీ నా మీద పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అనేకం కల్పించి చెప్పడం, ఆ విని విని ఆయన సామెత పొరపాటు చెప్పారు, కానీ అలా వినగా వినగా ఆయన వాటికి నమ్మడం ప్రారంభించి నన్ను దూరం పెట్టారు. నేను చాలా మనస్తాపానికి గురయ్యాను, అవమానాలు భరించాను. ఇవన్నీ వద్దని నేను బయటకు వచ్చాను. ఇది విజయసాయి రెడ్డి చెప్పేది. ఇంకా ఎన్నిసార్లు ప్రశ్నలు వేసినా నేను చెప్తున్నాను కదా, నాకు తెలియంది ఇది, మీకేమైనా తెలిస్తే చెప్పండి. మిథున్ రెడ్డి పేరు కూడా ఇక్కడ చెప్పారు కాబట్టి. ఇంకో విషయం, మీరు బీజేపీలో చేరుతున్నారా లేదా? నేను రాజకీయాలు మానేసి వ్యవసాయం చేసుకుంటానన్న తర్వాత ఎన్నిసార్లు అడిగినా నేను అదే చెప్తాను, నేను ఈరోజు వరకు రాజకీయాల్లోకి మళ్ళీ దూరంగా ఉన్నాను, నన్ను ఎవరు ఆపుతారు, నేను చేయాలనుకుంటే చేసుకుంటాను కదా. ఈ లోపలే నన్ను అనవసరంగా ముసలాడు వ్యవసాయం చేసుకుంటా అన్నాడు, ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నాడని నేను ఇంకా నేను ప్రారంభం నాంది వాక్యం పలికిన లేదా శ్రీకారం చుట్టిన పత్రాలకు ఆ సాక్షి ఛానల్లోనే నన్ను అంటున్నారు. ఇదంతా చాలా అవాస్తవం అన్న పద్ధతిలో, అంటే విజయసాయి రెడ్డి అనేక కోణాల్లో కీలకమైన విషయాలే చెప్పినట్లు లెక్క. మళ్ళీ మీరు పిలిస్తే వచ్చి చెప్తానని కూడా అన్నారు. కాబట్టి ప్రాసిక్యూషన్ సాక్షిగా అంటుంటారే, ఆయన అందుబాటులో ఉండే అవకాశం ఒకటి కనిపిస్తుంది. రెండవది, జగన్ పేరు చెప్పడానికి కానీ ఇంకెవరి పేర్లు చెప్పి ఆ వ్యవహారంలో ఆయన చిక్కుకోదలుచుకున్నట్టు కనపడదు. మూడోది, ఆయన ఇప్పటికీ ఏ టూనే కదా, పార్టీలో నేను టూ నెంబర్ టూ కాదంటున్నారు, కానీ జగన్ కేసులో ఏ టూ విజయసాయి రెడ్డి కదా. కాబట్టి అవమానాల వల్ల అలక్ష్యాన్ని భరించలేక నేను బయటకు వచ్చాను అనేది ఆయన చెప్పే సారాంశం. ఇంకా కొన్ని కీలకమైన వ్యాఖ్యానాలు కూడా చేస్తున్నారు, కానీ అన్నీ ఒక విధ ఆవేదన, ఘర్షణ, విమర్శతో కూడినవి తప్ప. అయితే అలా అని గతంలో జగన్ను తను అప్పుడు నేను అనలేదు, ఇప్పుడు అనలేదు, అని కోటరీ అనేదాన్ని మటుకు ఈరోజు చాలా ఎక్కువ సార్లు ఆయన వాడారు. అంటే ఆ కోటరీ వాళ్ళు చెప్పారా పోనీ, అది కూడా ఆయన ఏం చెప్పట్లేదు. కానీ ఒక కోటరీ ఉంది, వాళ్ళంతా కక్ష కట్టి జగన్కు తన మీద అబద్ధాలు చెప్పి బయటికి పంపించేశారు, అవమానాలకు భరించలేక బయటకు వచ్చాను, ఇది చెప్పేది. సో కుంభకోణం అనేది నాకు తెలియదు అంటున్నారు, కానీ నిధుల కోణం, సమావేశాల కోణం కూడా చెప్తున్నారు. అందుకని చెప్పను అంటూనే ఒక సగానికి పైగా చెప్పారు, మిగిలింది కూడా చెప్తారా, అలా దాని ఆధారంగా పోగుల్లాగి పోలీసులు దర్యాప్తు అధికారులు రాబట్టగలుగుతారా, మనం రాబోయే రోజుల్లో చూడాలి. ఈ మొత్తం వ్యవహారంలో ఇంకో అంశం కూడా కనిపిస్తుంది. పైకి బింకంగా కనబడే చాలామంది నాయకులకు వాళ్ళ ప్రభుత్వాల్లో వాళ్ళ పార్టీలో అంత పెద్ద స్థానమేమి ఉండదు. కానీ దాన్ని ఆధారంగా బయట వాళ్ళు చలామణి అవుతుంటారు తప్ప దాన్ని ఒక్కసారి పార్టీలో ఉన్న వాళ్ళు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పలేదు, ఇప్పుడు పంచుకుంటున్నాను అన్నది ఆయన చెప్పే మాట. సరే, అందులో కూడా ఆయన వ్యంగ్యం, ఆయన నిశ్చితంగా మాట్లాడడం ఉంటాయి కదా, అవి ఈరోజు కూడా ఉన్నాయి. బహుశా ఇప్పుడు రాజ్ కసిరెడ్డి పరారీలో ఉన్నారు, మూడు నెలల నుంచి తెలియదు అని వాళ్ళ నాన్న ఉపేందర్ రెడ్డి దర్యాప్తులో వీళ్ళకి చెప్పారు. మరి ఆయన వస్తాడా, పోలీసులు ఏమేమి బయట పెడతారు? రెండవది, విజయసాయి రెడ్డి లాంటి తెలివైన వాడు ఇంత తెలివైన క్రిమినల్ని ఎందుకు కనిపెట్టలేకపోయాడు? ఇలా ఇంకా అనేక మంది ఆ పార్టీలో తద్వారా ప్రభుత్వంలో ప్రవేశించిన దాఖలాలు ఉన్నాయా? చూడాల్సిందే మరి మనం. మూడోది, అంత దగ్గరగా వచ్చిన విజయసాయి రెడ్డి మీద కూడా జగన్ మనసు విరిచేంతగా చెప్పగలిగిన వాళ్ళు ఎవరు?
ఇక్కడ కొసమెరుపు ఏమంటే, సాక్షిలో వాళ్ళు ఏదో రాశారు, ఏమంటే విజయసాయిరెడ్డి ఇక్కడికి వచ్చి అన్ని చెప్పేస్తాడు, జగన్ పేరు బయట పెడతాడు అన్న స్థాయిలో వాళ్ళు చెప్పారు. కానీ అతను మాత్రం ఎవరి పేరు చెప్పలేదు. రెండవది, అసలు కుంభకోణము, స్కాము ఇలాంటి మాటల నుంచి కూడా ఆయన నాకేం సంబంధం లేదు, మీరు చూసుకోవాలి అన్నట్టుగా ఉన్నారు. కాబట్టి ఇందులో ఇంకా చాలా నాటకీయత, డ్రామా, అంటే పొలిటికల్ డ్రామా I mean మిగిలే ఉంది.